శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం, ప్రత్యేకమైన మంగళవారం, చాలా బలమైన మంగళవారం. ఎందుకంటే ఈరోజు ద్వాదశి తిథి ఉంటుంది. పౌర్ణమికి ప్రత్యేకమైన శక్తివంతమైన రోజుగా ముందు రోజు నుంచే మనకు అదృష్టానికి తులారాశి కలిగించే రోజుగా మనం గుర్తించాలి. ఈరోజు మొట్టమొదట రాశి నిన్నటి రాశి కన్నా కూడా ఈరోజు రాశ్యాధిపతి చంద్రుడు మనకు ఏడవ రాశిలోకి అశ్విని నక్షత్రం అలాగే మేషరాశిలోకి చేరారు. ఈరోజు ఆ అశ్విని నక్షత్రం మేషరాశిలోకి వచ్చినప్పుడు తులారాశికి ఏడవ రాశిగా ఉండబోతున్నది. మనం ఈరోజు అనుకున్న కార్యక్రమాలన్నీ చాలా ప్రత్యేకంగా విజయ అవకాశాలు, కష్టాల్లో నుంచి ఊపిరి పీల్చుకున్నారు. నిన్నటి రోజు కన్నా ఈరోజు శుభ శాతం చాలా శక్తివంతంగా ఉంది. ఎందుకంటే చంద్రుడు మనకు జీరో రాశిలో నుంచి ప్రారంభమవుతారు. ఎందుకంటే మామూలుగా మనం జీతాలు తీసేటప్పుడు 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కష్టాలు అనేది తెలియకుండా వెళ్తుంది. 20వ తారీఖు నుంచి 30వ తారీఖు ఎప్పుడు మనకు పూర్తవుతుందా అని అనుకునే రోజులాగే మేషరాశి నుండి మీనరాశికి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు పడ్డాం గత 3 రోజులుగా. ఈరోజు ఊపిరి పీల్చుకుంటారు, శక్తివంతంగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కోర్టు కేసుల్లో తీర్పు వన్ సైడ్ రావడం జరగబోతుంది. ఆస్తి తగాదాలు తగ్గిపోతాయి. ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో వస్తుంది. ఉద్యోగంలో విజయం పొందుతారు. ఆరోగ్యపరమైన మెరుగైన ఫలితం వస్తుంది. చాలా అదృష్ట దినంగా ఈరోజు ఉండబోతుంది. మొట్టమొదట రోజు ఈ రోజు ప్రారంభమయ్యే అదృష్టం ఇంకా రాబోయే రోజుల్లో ప్రతిరోజు కనిపించే అవకాశం మీకు కలిగిస్తుంది. ప్రత్యేకంగా ఎప్పుడైనా కానీ నక్షత్ర బలం కానీ చంద్రుడి యొక్క బలం కలిగితే శక్తివంతం అవుతుందనేది మీరు గుర్తించుకోవాలి. ఈరోజు మీరు కార్యసిద్ధి పనుల్లో జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఈరోజు కుటుంబపరమైన విషయాలు, తన పరమైన విషయాల్లో లోటుపాట్లను చూసుకోగలుగుతారు. ప్రత్యేకమైన దృష్టితో పిల్లల చదువు, విద్య చాలా జాగ్రత్తగా అడుగులు వేసి వాళ్ళని విజయానికి మీరే సహాయ సహకారం అందించే అవకాశం ఉంటుంది. ఈరోజు అనుకున్న కార్యక్రమాలన్నీ చాలా ప్రత్యేకతంగా అడుగులు వేస్తూ ముందుకు తీసుకొని వెళ్తారు. అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా వరకు శుభాన్ని కలిగించే రోజుగా ఈరోజు ముందడుగు వేస్తారు. ఎందుకంటే శుభం అనేది కలిగే రోజుల్లో చంద్రుడు బలంగా రావడానికి సూర్యుడికి ఏడో ఇంటికి రాబోతున్న సమయం యందు మనకు అత్యంత విజయ అవకాశాలు కలిగిస్తాడని తులారాశి వారికి గ్రహించాలి. ఈవేళ మీరు ఏదైనా మోస ప్రమాదం నుంచి మలుపు మరియు సంఘటనలు మిమ్మల్ని అయోమయానికి గురి చేసే అవకాశం ఉన్నా మీరే ముందున్న సమస్యలు ఎలా అధిగమించాలని తేలిగ్గా దిక్సూచి ద్వారా మీరు కనుక్కొని దాన్ని మంచి మలుపు తిప్పుకునే అవకాశం, సహాయం ఎదుటివారి నుంచి మీరు కలిగించుకోగలుగుతారు. మీ ధైర్యం మీ విషయాలలో ఈరోజు ప్రదర్శన చూపించే అవకాశం బలంగా ఉంటుంది. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులు కలిగించినచో వాళ్ళని ప్రత్యేకమైన ఆలోచనల ద్వారా తిప్పికొట్టడానికి ఈరోజు భగవంతుడి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయించుకోవడం వల్ల శుభకరంగా ఉంటుంది. జన్మరాశిలో సంచరిస్తున్న కుజుడికి శక్తివంతుడై సూర్యుడితో కలవడం, శుక్రుడితో ఉండడం వల్ల కొన్ని చిన్న చిన్న విమర్శనలు, అవమానాలు, ఇబ్బందులు కలిగించే సన్నివేశాలని ప్రత్యేక దృష్టితో ఆలోచనలు, మీలో ఉన్న ఆలోచనలు అలాగే ఆవేశపూర్వమైన వాగ్దాటి వరాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే ప్రత్యేకంగా శుక్రుడు రవితో కలిసినప్పుడు కొన్ని సమస్యలు మీకు తీయగా ఉంటుంది. కష్టంతో కూడిన పనులు చాలా తీయగా ఉంటుంది. అలాగే మోసపూరితమైన మనుషులు చెప్పే మాటలు చాలా తీయగా ఉంటుంది. అంటే చాలా వరకు మీరు ఒక గ్లాస్ నీళ్లు తాగితే 10 గ్లాసులు నీళ్లు తాగినట్లు అనిపిస్తుంది. ఎందుకురా అంటే వాళ్ళ మాటలు ఆణిముత్యాల్లాగా మీకు వినిపించినప్పుడు మీరు మోసపోవడానికి అవకాశం ఉంటుందని గ్రహించాలి. అందుకే వ్యాపార రంగంలో పారిశ్రామికంగా కానీ పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఈరోజు కొద్దిగా ఇబ్బందులు కలిగించి మళ్ళీ ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు కలిగించినా దాంట్లో నుంచి మీరు పైకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది ఉద్యోగస్తులకి ఈరోజు పురోగతి చాలా బలంగా ఉంటుంది. ఆ ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. పై అధికారులు సహకారం చాలా బలంగా ఉంటుంది. అలాగే కుటుంబంలో సంతోషమైన శుభవార్తలు అందుకుంటారు. వివాహం అనేది వేడుకలు జరగబోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇంత సదా అవకాశం ఎప్పుడైనా వచ్చిందా అంటే ఒక ప్రత్యేకమైన విషయాల్లో ఉన్నప్పుడే జరుగుతుంది. ప్రతి గ్రహానికి బలం కలిగినప్పుడు ఆ నక్షత్రాధిపతి ఆ కక్షలో పుట్టిన వాళ్ళు. ఇప్పుడు తులారాశిలో జన్మించిన, తులా లగ్నంలో జన్మించిన, తులారాశిలో జన్మించిన వారికి అదృష్ట యోగం అలాగే ఉండబోతుంది. గృహిణులకి విజయవంతం రోజు, కళాత్మకం మరియు అలాగే ప్రదర్శించడానికి ఎన్నో అవకాశాలు పొందుతారు. అన్ని ముఖ్యమైన పనుల్లో సమర్థవంతంగా చక్కగా నివర్తించగలుగుతారు. ఇంట్లో మరియు ఆఫీసులో మీరు ప్రశాంతతని ఆశించవచ్చు. పెండింగ్లో ఉన్న ఉత్తర ప్రత్యుత్తరులు డాక్యుమెంట్ ఫైల్ని ఈరోజు పూర్తి చేయడానికి చాలా ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీరు అదృష్టపక్షాన ఉండడం ఈరోజు నివారించతలిచి పెట్టిన కార్యక్రమాలు సాధించడానికి అనుకోకుండా ప్రయాణాలు మొదలు పెట్టాల్సిన రావచ్చు. మీ శత్రువులు భావించిన వ్యక్తి మీ శ్రేయోభిలాషిగా నిరూపణం అవుతుంది. అలాగే మీ భాగస్వామి నుంచి మీకు అసాధారణ రీతిలో ఆప్యాయత, ప్రేమ లభిస్తుంది. దూర ప్రదేశాల్లో నుండి కొంత ముఖ్యమైన సమాచారం అందుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అరుదైన రోజు. ఈరోజు కొన్ని ఆరోగ్య విషయంలో మీకు తలనొప్పి కానీ కొన్ని సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకమైన ఆలోచనలు, కొత్త పద్ధతుల ద్వారా సమయాన్ని కేటాయించుకుంటారు. అలాగే మీరు నమ్ముకున్న కొన్ని విషయాల్లో ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంచనాలు సరైనప్పుడు మీకు అప్పులు బాధలు తీరిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈవేళ కేవలం అవసరమైన మాత్రమే కొనుగోలు చేయడం మంచిది. తెలిసిన విషయాలలో చురుకుదనంగా వెళ్ళడం ప్రయత్నించండి. అలాగే విమర్శనలని పట్టించుకోకండి. ప్రణాళికబద్ధంగా అభివృద్ధి వైపే వెళ్ళడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న అడ్డంకులు మీ తీవ్రతంగా పరిగణించండి. ఇతరులు మీ ప్రవర్తన నచ్చకపోవడం ఆశ్చర్యపరచవచ్చు లేదా ఉద్దేశాల ఎడల మీకు ఎటువంటి సందేహం ఉండకూడదు. ఆలస్యం నివారించుటకు రుణాలు తీసుకునే అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఒత్తిడి లేదా కంగారు పడే విషయాల్లో ప్రశాంతంగా ఆలోచించి ముందడుగు వేయండి. ఉద్యోగ సమస్యలు వచ్చినా దాన్ని ఒంటరిగానే మీరు ఎదుర్కొంటారు. అలాగే కొన్ని సంగీతము, అలాగే మీకు నచ్చిన కొన్ని కార్యక్రమాల్లో ఈరోజు ప్రశాంతత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు మనం గోచార రీతిగా సంపూర్ణంగా మీకు గ్రహాల రీతిగా, పంచాంగ రీతిగా, గ్రంథాల రీతిగా మీకు సంపూర్ణంగా వివరిస్తున్నాను. సంపూర్ణ తులారాశి వారి బలాన్ని సంపూర్ణంగా ఇవ్వడం మాకు సంతోషం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.